అందరికీ నమస్కారం అండి. Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు idli maker చూపించాలి అనుకుంటున్నానండి. ఇది ప్రమోషన్ వీడియో కాదండి. నేను ఎంతో ఇష్టపడి కావాలని, దాని అవసరం నాకు చాలా ఉందని తీసుకున్నాను. అది చాలా బాగుందండి. మీకు ఒకసారి చూయిద్దామనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇది నేను ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డేస్లో తీసుకున్నానండి. చాలా బాగుంది, అందుకే మీకు ఒకసారి చూపించాలని చూపిస్తున్నాను. ముందుగా ఇవి ప్రతిదీ కూడా మందంగా చాలా బాగున్నాయండి. చిన్న సైజ్ కాదండి, ఇది పెద్ద సైజే. నేను కావాలనే పెద్దదే తీసుకున్నాను. ఇది మనకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. ఇడ్లీలు తయారు చేసుకోవచ్చు, అలాగే వెజిటేబుల్స్ స్టీమ్ చేసుకోవచ్చు, అలాగే మనము ఎగ్స్, దాల్ ఒకేసారి సాంబార్కి దాల్, వెజిటేబుల్స్ బాయిల్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్ స్టీమ్ చేసుకోవచ్చు. ఇలా చాలా మల్టీపర్పస్గా ఇది యూజ్ అవుతుందనే ఉద్దేశంతో తీసుకున్నానండి. చూడండి, కడాయి కూడా చాలా మందంగా ఉందండి. సైజు పెద్దదండి. చిన్నదైతే నాకు తక్కువ రేట్లోనే చూశాను, బట్ ఒకేసారి మంచిదే తీసుకుందామనే ఉద్దేశంతో పెద్దది తీసుకున్నాను. చాలా బాగుందండి, వెయిట్ బాగుంది. అలాగే ఇడ్లీ ప్లేట్స్ కూడా చాలా మందంగా ఉన్నాయి. ఆ గుంతలు కూడా చూడండి, చాలా డీప్గా ఉన్నాయన్నమాట. ఇడ్లీలు కూడా బాగా పెద్ద సైజు వస్తాయి. మూత కూడా బాగా బలంగా ఉందండి, మందంగా ఉంది, బరువు ఉంది. అలాగే ఆ ప్లేట్స్ కూడా ప్రతిదీ బాగా మందంగా బాగుందండి. అవి మనం డోక్లాలు అవి చేసుకోవడానికి 2 ప్లేట్స్ వచ్చాయి. అలాగే స్టీమ్ చేసుకోవడానికి ఒక ప్లేట్, అది కూడా చాలా మందంగా ఉందండి, చాలా బాగుంది. ఇందులో టోటల్గా 5 ప్లేట్స్ వచ్చాయండి. రెండేమో డోక్లాలు అలా చేసుకోవడానికి, మోమోస్ చేసుకోవడానికి, ఒకటేమో స్టీమ్ది, రెండేమో ఇడ్లీలు చేసుకోవడానికండి. చిన్న ఇడ్లీలు ప్లేట్స్ అయితే రాలేదండి, నేను అదేమి ప్రిఫర్ చేయలేదు, తీసుకోలేదు. ఓన్లీ 5 ప్లేట్స్, కడాయి, దాని మీద లిడ్ వచ్చిందండి. కడాయి కూడా పెద్దగా ఉందండి. ఇందులో మనము ఫ్రైస్ అయినా కర్రీస్ అయినా ఎక్కువ మోతాదులోనే చేసుకోవచ్చు. ఒక 4-5 మెంబర్స్కు ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎలా ఉంటుందో అనుకున్నానండి, నచ్చి తీసుకున్న దానికి చాలా బాగుందండి. ఇది వేమోర్ కంపెనీదండి, బాగుంది. ఇందులో ఎలాంటి వెరైటీస్, ఏ విధంగా మనకు టైం సేవ్ అవుతుంది, ఎలా చేసుకోవచ్చో ముందు ముందు వీడియోస్లో చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Sujatha Bv.